రెండు వేల పంతొమ్మిదిలో ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసి జమ్మూ అండ్ కాశ్మీర్ నుంచి లడాఖ్ని విడదీసి కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటించింది సెంట్రల్ గవర్నమెంట్. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన లోకల్ బాడీ ఎలక్షన్స్లో లడాఖ్కి స్వయం ప్రతిపత్తిని కల్పిస్తామని గవర్నమెంట్ హామీ ఇచ్చింది. లడాఖ్లో తొంభై శాతం జనాభా బుద్ధిస్టులు, ముస్లింలే ఉన్నారు. వీళ్ళందరూ షెడ్యూల్ ట్రైబ్స్కి చెందిన వారే. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత ఇక్కడ గవర్నమెంట్ కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరూ లేరు. మొత్తం గవర్నరే ఈ రాష్ట్రాన్ని రూల్ చేస్తున్నారు. దీంతో Leh apex body and Kargil democratic alliance అని రెండు గ్రూప్స్ ఏర్పడి వాళ్ళ హక్కుల పైన పోరాటం చేస్తున్నారు. వాళ్ళకి ఉన్న మేజర్ డిమాండ్స్ ఏంటంటే ఇప్పుడున్న కేంద్ర పాలిత ప్రాంతాన్ని రాష్ట్రంగా చేయమంటున్నారు. అలాగే సిక్స్త్ షెడ్యూల్ ని ఇంప్లిమెంట్ చేయమంటున్నారు. సిక్స్త్ షెడ్యూల్ అంటే ఏంటంటే భూములన్నీ గిరిజనులకే చెందుతాయి. గిరిజనులు కాని వారికి ఆ భూములు అమ్మడం నిషేధం. ఇలా చేయడం రిస్క్ అని సెంట్రల్ గవర్నమెంట్ భావిస్తుంది. ఎందుకంటే కేవలం నాలుగు లక్షల జనాభా ఉన్న లడాక్ పాకిస్తాన్, చైనాతో బోర్డర్స్ పంచుకుంటుంది. లడాక్ ని స్టేట్ గా మారిస్తే ఇప్పుడున్న సెంట్రల్ గవర్నమెంట్ ఆర్మ్డ్ సెక్యూరిటీ వెనక్కి వచ్చేయాలి. అప్పుడు లడాక్ లో ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ పెరిగే ఛాన్స్ ఉంటుంది. అలాగే ఉగ్రవాదులు కూడా ఈజీగా మన ఇండియాకి వచ్చేస్తారు. అందుకే ఈ లడాక్ ఇష్యూ పైన సెంట్రల్ గవర్నమెంట్ మౌనంగా ఉంటుంది.